ప్రభు నెరిగినటువంటి బిడ్డగా మొదట నీవు నేను మనం ధైర్యంగా ఉండాలి. ధైర్యము చెడి భయపడుతున్న వారికి ఏం చెప్పాలి? ధైర్యపరచాలి. రోగాన్ని బట్టి కొంతమంది భయపడతారు, అప్పుల్ని బట్టి కొంతమంది భయపడతారు, తాము చేయని నిందలు తమ మీదకి వచ్చిన దాన్ని బట్టి కొంతమంది భయపడతారు. ఆత్మీయ జీవితంలో తొట్టుపడి త్రోవ తప్పి పడిపోయి చెడిపోయి దేవునికి ముఖం చూపటానికి భయపడతారు, సిగ్గుపడతారు, వేదన పడతారు. ఇలా మనుషులు రకరకాల కారణాల చేత భయపడతారు. దేవుని వాక్యం అంటుంది, ధైర్యము చెడిన వారికి ధైర్యమునివ్వండి, ధైర్యపరచండి. జబ్బును బట్టి ఒకవేళ ఎవరైనా భయపడుతుంటే క్రీస్తును బట్టి వారికి ధైర్యం చెప్పండి. డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ని బట్టి ఒకళ్ళు భయపడుతుంటే యేసుక్రీస్తు సిలువలో చేసిన బలియాగాన్ని బట్టి వానికి ధైర్యాన్ని ఇవ్వండి. డాక్టర్ ఇచ్చాడు ఈ సమస్య నీకుంది, ఇది పోదు అని, కానీ జీవం గల దేవుడు ఇవ్వలేదు కదా, ఆయన కార్యం చేస్తాడు, ధైర్యంగా ఉండు. నేను ప్రార్థన చేస్తా, నేను ప్రార్థన చేస్తా నీకోసం, నా ప్రభు నా ప్రార్థన వింటాడు, ధైర్యంగా ఉండు, ఏమి కాదు, దేవుడు కాపాడుతాడు. ఒక భరోసా. Praise the lord, హల్లెలూయా. మనం వారి కోసం ప్రార్థన చేయటమే కాదు, ఫ్యామిలీలో ఒక వ్యక్తి పేషెంట్ అయి ఉంటే కుటుంబం మొత్తం కృంగిపోతారు. వాళ్ళను కూడా ధైర్యపరిచి వాళ్ళకి బాధ్యత నేర్పాలి. డాక్టర్ చెప్పిన మాటను బట్టి మీరు భయపడుతున్నారు, వాస్తవమే, వాళ్ళ రిపోర్ట్ ప్రకారం వాళ్ళు చెప్పారు, వాళ్ళ తప్పు లేదు. కానీ డాక్టర్లకు మించిన డాక్టరు పరమ వైద్యుడు మనకు ఒకడున్నాడు కదా. మత్తయి, మార్కు, లూకా, యోహాను నాలుగు సువార్తల్లో ఆయన రోగులను స్వస్థపరిచిన ఘట్టాలు అనేకం రాయబడ్డాయి కదా. మరి ఎంతోమంది రోగుల్ని స్వస్థపరిచిన ఆ యేసు ఇప్పటికీ సజీవుడే కదా. హెబ్రీ పత్రిక పదమూడు ఎనిమిది ప్రకారం ఆయన మార్పు లేని వాడై ఉన్నాడు కదా. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగానే ఉన్నాడు కదా. కాబట్టి మీ ఇంట్లో ఉన్న ఈ వ్యక్తికి వచ్చిన బలహీనతను బట్టి మీరు కృంగిపోవద్దు, భయపడొద్దు. నేను చెప్పిన సలహా పాటించి మానక ప్రతి దినము ఈ వ్యక్తిని మధ్యలో ఉంచుకొని చుట్టూ కలిసి ప్రార్థన చేయండి. చుట్టూ చేరి ఆ బిడ్డ కోసం నిరంతరం ప్రార్థన చేయండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. ఎవరైనా ఒక పేషెంట్ని గురించి నాకు చెప్తే నేను ఏం వెతుకుతానో తెలుసా? ఎవరైనా ఒక జబ్బు పడిన వ్యక్తిని గురించి నా దగ్గరికి సమాచారం తెస్తే, లేక ఆ పేషెంట్ని తెస్తే నేను ఏం వెతుకుతానో తెలుసా? ఈ కుటుంబ సభ్యులలో అసలు ఈ వ్యక్తి బతకాలని ఎవరు కోరుకుంటున్నారు అనేది వెతుకుతా. సావాలని ఎవరు కోరుకుంటారు? అందరూ బతకాలనే కోరుకుంటారని అంటారు కదా మీరు.
కొంతమంది విరక్తి చెంది ఉంటారు, నువ్వు ఉన్నా పోయినా ఒకటేలే అనుకున్న విరక్తిలో ఉండేవాళ్ళు ఉంటారు. బతకాలన్న ఆరాటం ఎవరికి ఉంది వీళ్లలో అనేది గమనించి, ఒకవేళ ఈ వ్యక్తి బతకాలి అనే ఆరాటం ఆ కుటుంబ సభ్యులు ఎవరిలోనన్నా నాకు కనబడితే ఆ వ్యక్తిని దగ్గరకు పిలిచి చెప్తా, ఈ వ్యక్తి బతకాలి, దేవుని స్వస్థత ఈ వ్యక్తి జీవితంలో జరగాలని నువ్వు కోరుకుంటున్నావా? అవునా, నా కోరుకుంటున్నాను. అట్లయితే దేవుని కనికరం, దేవుని దయ, దేవుని హస్తం ఆ బిడ్డ మీదకి వచ్చినట్లు నిరంతరం పట్టుదలగా ప్రార్థన చెయ్యి, మానొద్దు. ఏ ఘడియలో ఆయన ముట్టినా ఇదిగో మీ ఇంట్లో ఉన్న ఈ పేషెంట్ బాగుపడతాడు. అలా ఎంతోమంది జీవితాల్లో నా ప్రభు కార్యం చేశాడు. కాబట్టి జబ్బు పడిన వ్యక్తిని గురించి ఇప్పుడు జబ్బు జబ్బు పడ్డోడు చేసుకోలేడు ప్రార్థన, పేషెంట్ అయి ఉంటాడు. కనుక ఆ పేషెంట్ బాగుపడాలంటే కుటుంబ సభ్యులు బాధ్యత తీసుకొని ఆ వ్యక్తి స్వస్థత పొందినట్లు, కిడ్నీలు చెడిపోయినాయి ఆయన బాగు చేయగలడు, గుండె ప్రాబ్లం ఆయన బాగు చేయగలడు, బ్రెయిన్ సమస్య ఆయన బాగు చేయగలడు, పక్షవాతం ఆయన బాగు చేయగలడు, క్యాన్సర్ ఆయన బాగు చేయగలడు. ప్రభువుకి మల్లబడే సమస్యలు ఏం లేవు. ఆయన చేయాలి అనుకుంటే ఆయన ఆపేవాడు ఎవడూ లేడు. ఆయనకి ఎదురు నిలిచి ఉండే రోగము ఏది లేదు. మన శరీరాన్ని నిర్మించిన నిర్మాణకుడు ఆయనే. దానికి ఏదన్నా రిపేర్ వస్తే అద్భుతంగా బాగు చేయగల దమ్ము కూడా ఆయనకు ఉంది, ఆ శక్తి ఉంది ఆయనకి. అయితే నేను వెతికినట్టే ఆయన కూడా వెతుకుతాడు. జబ్బు గడ్డ జబ్బు గల్లవాడిని చూస్తాడు, జబ్బు గల్లవాడిని పక్షంగా ఉన్న వాళ్ళని కూడా చూస్తాడు. ఇశ్రాయేలు గెలుచున్నట్లు మోషే చేతులెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచింది. కానీ మోషే చేతులు బరువెక్కి దిగినప్పుడు ఇశ్రాయేలు ఓడి శత్రువు గెలిచింది. గనుక ఈ జబ్బుపడ్డ వ్యక్తి పక్షంగా చేతులెత్తే మోషే ఎవరున్నారు ఆ ఇంట్లో? ఒకవేళ నలుగురు సభ్యులుంటే నలుగురు నిజంగా అలాంటి భారం కలిగి ఉన్నారా? అట్లయితే తప్పకుండా దేవుని హస్తం ఈ వ్యక్తి మీదకి వచ్చినట్లు పక్షవాతపు జబ్బుతో కాలు చేయి పడిపోయి మంచానికే పరిమితం అయిపోయిన వాడిని నలుగురు మోసుకొచ్చి పెంకులు ఊడదీసి మరి దించారు చూడండి. అక్కడ స్పష్టంగా వాక్యంలో ఉంటుంది, ఆయన వారి విశ్వాసము చూచి అని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరి విశ్వాసం చూచి? ఆయన వారి విశ్వాసము చూచి ఆ రోగి వైపు చూసి అన్నాడు, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, నీవు లేచి నీ మంచం తీసుకొని వెళ్ళిపో అంటే వాడు ఆంతున స్వస్థత పొంది లేచి వెళ్ళాడు. ఇది అబద్ధమా? వాక్య సత్యమా? వాక్య సత్యం.
చూసారా, ఇటు పేషెంట్ని గమనించాడు, పేషెంట్ని మోసుకొచ్చిన ఆ నలుగురిని కూడా. ఫ్యామిలీలో అలాంటి నలుగురు కావాలండి. యేసయ్య జబ్బు పడ్డవాన్నే కాదండి, వాని పక్షంగా ఉన్న వాళ్ళ విశ్వాసాన్ని, వాళ్ళ ప్రార్థనని, వాళ్ళ పట్టుదలని కూడా గమనిస్తాడు. హల్లెలూయా. గనుక జబ్బు పడ్డ వ్యక్తిని గురించి ధైర్యం చేయడం ఉంటుంది. జబ్బును బట్టి ధైర్యపరిచి కుటుంబానికి కూడా ధైర్యం ఇవ్వాలి. ఆమేన్. కుటుంబానికి కూడా ధైర్యం ఇవ్వాలి. మీరేం కృంగిపోవద్దు, తప్పకుండా దేవుడు పరిష్కారం ఇస్తాడు. అయితే మనందరికీ తెలిసిన సూత్రం ఒకటే, దేవుడు కార్యము చేయునట్లు మానక మొర్ర పెట్టుట. అప్పుల పాలైపోయారు, ఇల్లు గడవట్ల, కుటుంబం అంతా కలిసి కష్టపడి సంపాదించిన వడ్డీలకి వడ్డీ కట్టడమే సరిపోయింది, ఏం మిగలటల్లా. అంతా చాకరీ చేసి కూడా పచ్చడేసుకొని తినాల్సిన పరిస్థితి ఏర్పడింది. సరే, పచ్చడో గంజో, మళ్ళీ అప్పులు ఇచ్చిన వాళ్ళు మళ్ళా ఎవడొచ్చి ఏం తిడతాడో, ఏ సామాను బయటేస్తాడో, ఏం రోడ్డుకు లాగుతాడో, ఏ అవమానపరుస్తాడో అని ఒక వేదన, భయం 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 భయం. ఎక్కడ అవమానం కలిగిద్దో, ఎక్కడ పరువు పోయిద్దో, ఎక్కడ బూతులు తిడతారో, ఎక్కడ రోత మాటలు మాట్లాడతారో, ఎక్కడ బజారు కీడుస్తారో, ఏ రావాయి బయటికి అంటారో, ఎక్కడంటారో భయం. కొంతమంది అయితే ఇల్లు వదిలిపెట్టి తిరుగుతూ ఉంటారు. ఇంటికాడ కనపడితే వచ్చి రా బయటికి ముందు అంటారని. ఒకడైతే వసూలు చేసుకోవడానికి తీసుకెళ్ళి కట్టి పడేస్తాను నిన్ను, నా సంగతి తెలీదు నీకు, బతిలాడుతుంటే నేను పిచ్చి పిచ్చిగుందే, కట్టేస్తాను నిన్ను, ఎవడో చిడిపిస్తాడో చూస్తా, ఇట్లాంటి మాటలు కూడా మాట్లాడతారు. పబ్లిక్లో అలాంటి మాటలు తినాలి అంటే కొంతమందికి సహించదు. బాగా బతికున్న వాళ్ళకి ఆ మాట పట్టం కంటే చచ్చిపోయింది మేలు కదా అన్నంత విరక్తులోకి వెళ్ళిపోతారు. అంటే ఇక భయపడిపోయి పాపం ఇంటికి కూడా దూరం అయిపోయి అక్కడక్కడక్కడక్కడ తిరుగుతూ ఉంటారు. కుటుంబ సభ్యులకు ధైర్యం ఇవ్వాలి. అప్పులో ఒకవేళ నిన్ను చుట్టుముడితే అప్పులలో నుంచి నిన్ను బయటికి తీసుకురాలేనంత అసమర్థుడు కాదు మన దేవుడు. నీవు విశ్వాసంతో నీ కుటుంబంతో కలిసి ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన నీ పక్షంగా ఒక కార్యము చేసి సంవత్సరాల వేదనంతా ఒక్క దినమందు తీసివేయగల సమర్థుడాయన. హల్లెలూయా. సమస్యలు నీకు నాకు పెద్దవి కానీ ఆయనకు పెద్దవి కావు. సమస్యలు నీకు నాకు గొప్పవి కానీ ఆయనకు గొప్పవి కావు. గొల్యాతు అనేవాడు ఇశ్రాయేలుకి వాడు చాలా పొడుగుగా ఉన్నాడు కానీ దేవునికి వాడేం పొడుగు కాదు. అలాగే దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన యందు భయభక్తులు నిలిపినటువంటి దావీదు కూడా గొల్యాతు అంత పొడుగు అనిపించలా. ఎంత అంటే మరీ దారుణంగా కత్తులు కట్టర్లు కూడా లేకుండా కర్ర, ఆ పిట్టల్ని ఆ జంతువుల్ని దోలేటువంటి ఒడిశాలు తీసుకొని పోయాడు వాడి మీదకి. కత్తులు కటార్లు ఇచ్చిన నాకెందుకు సార్ అన్ని వేస్ట్, వాడికి ఇది ఇది చాలు అని పోయాడు.
దేవుణ్ణి నమ్మిన వానికి అసాధ్యమైంది లేదు, దేవునికి అసాధ్యమైంది లేదు, దేవుని విశ్వసించిన వానికి కూడా అసాధ్యమైంది లేదు అని వాక్యం చెప్తుంది మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలో. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము. కాబట్టి ప్రియ కుటుంబ సభ్యులారా, ఎందుకు కలత చెందుతారు? ఎందుకు తిండి తిప్పలు మాని వాళ్ళకి వీళ్ళకి చెప్పి ఏడుచుకుంటారు? కుటుంబం కలిసి మోకాళ్ళేయండి, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం గోజాడండి. నీ పక్షంగా దేవుడు కదిలి తన బలమైన బాహు చాపునంత వరకు పట్టు వదలకుండా ప్రార్థించండి. ఎంతకాలం ఆ పరిస్థితులు అలా ఉంటాయో చూద్దాం. మీలో ఎవరికైనాను శ్రమ సంభవించనా అతడు ప్రార్థన చేయవలెను అన్నాడు కదా యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనం నుంచి చదివితే. మీలో ఎవడైనా సంతోషంగా ఉన్నాడా? అతడు కీర్తనలు పాడండి అన్నాడు కదా. మీలో ఎవడైనా రోగి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపించి నూనె రాసి ప్రభువు నామమున ప్రార్థన చేయించండి. అతడు పాపములు చేసిన వాడైతే క్షమించబడతాడు, ప్రభువు స్వస్థపరుస్తాడు, అతడు తిరిగి బాగుపడతాడు అని ఏ సందర్భంలో ఏం చేయాలో చెప్పాడు యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనం నుంచి చదివితే. కాబట్టి ధైర్యము చెడి అప్పులను బట్టి ధైర్యం చెడిన వారికి ధైర్యం ఇవ్వాలి. కొంతమందికి మైండ్ కూడా పనిచేయదు. ఈ సిచ్యువేషన్లో మేము ఏం చేస్తే బయటపడతామన్న ఆలోచన ఉండదు. అవసరమైతే మనం ఆ గైడెన్స్ ఇవ్వాలి, ఆ సలహా ఇవ్వాలి. అలా పట్టుదలగా ప్రార్థించుకొని ఆ సమస్యల మీద జయం పొందిన వాళ్ళ జీవిత సాక్ష్యాలు వినిపించాలి. దేవునికి స్తోత్రం. ఫస్ట్ చెప్పాను, కుటుంబంలో సభ్యులు రోగులుగా ఉంటే కుటుంబం అంతా వేదనగా ఉంటుంది. అలాగే కుటుంబంలో వ్యసన పరులు ఉంటే, ఒకడుంటే చాలు ఇంటికి తాగుబోతాడు, ఒకడుంటే చాలు ఇల్లు మొత్తం గందరగోళమే, భూలోక నరకం చూపిస్తాడు ఒకడుంటే, ఇబ్బంది ఏం లేదు. వాని సంగతి కూడా దేవుడు చూచుకున్నట్లు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఎప్పుడు గ్యాప్ ఉంటే అప్పుడు మోకాళ్ళు వేయటం, ఆయన సంగతి తేల్చున్నాయని ప్రార్థన చేయటం. మరి వేరే పరిష్కారం లేదు, ఆయన చూపించిన ట్రీట్మెంట్ ఒకటే. దేవునికి స్తోత్రం. ఇప్పుడు క్యాన్సర్కి వచ్చేటప్పుడు రెండు మూడు రకాల ట్రీట్మెంట్స్ మెయిన్గా చెప్తారు. క్యాన్సర్ అంటే ఒకటి రేడియేషన్ థెరపీ, రెండోది కీమోథెరపీ. ఇక కొత్త కొత్త థెరపీలు ఏమన్నా వచ్చినాయో మనకు తెలదు. అలాగే మనం ఎదుర్కొంటున్న ప్రతికూలతలన్నిటికీ ఒకటే థెరపీ, ప్రేయర్ థెరపీ అన్నమాట. స్తోత్రం. ఏం థెరపీ అంతే, ప్రార్థనే. స్పష్టంగా చెప్పాడు, కుటుంబంలో సభ్యుడు బలహీనుడై, రోగి అయి బలహీనుడయ్యేది వేరు, వ్యసనపరుడై బలహీనుడయ్యేది వేరు. ఈ రెండిటికి కూడా ప్రార్థనే. రోగిని స్వస్థపరచయ్యా అని కుటుంబం మొర్ర పెట్టాలి. వీడు మానసిక రోగిలాగా తయారై మాకు మెంటలు తెప్పిస్తున్నాడు ప్రభువా, వీడి బలహీనతలతో వీడిని దర్శించునాయనా అని వాని కోసం కూడా ప్రార్థన చేయాలి. పట్టుదలగా ప్రార్థన చేస్తే ఎవరిని ఎక్కడ కొట్టాలో, ఏ విధంగా బెండ్ చేయాలో ఆయనకు బాగా తెలుసు.
ఆయనే చూసుకుంటాడు ఆ పని. కానీ దేవుడు చెప్పిన పని మనం చేయాలి. ఏంటంటే పట్టుదలగా ప్రార్థన చేయాలి. కొంతమంది కుటుంబంలో వ్యసన పరులను బట్టి భయపడతారు, వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి. అప్పులను బట్టి భయపడతారు, ధైర్యం ఇవ్వాలి. ఏం చేయాలో చెప్పాలి. రోగులను బట్టి భయపడతారు, అయ్యో ఏమవుతుందో మా వాడికి, ఏమవుతుందో మా అమ్మాయికి, ధైర్యం ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. ఆ మనిషిని చూసుకొని దుఃఖపడతా ఉంటారు. నువ్వు ఆ మనిషిని చూసి ఎంత ఏడిస్తే అంత తొందరగా ఆ మనిషి పోయే అవకాశం ఉంటుంది. నువ్వు ఆ మనిషి ముందు కాదు ఏడవాల్సింది, ఆ మనిషి ముందు ధైర్యంగా సంతోషంగా ఉండాలి. ఆ మనిషి పక్షంగా ప్రభు దగ్గరికి వెళ్ళి ఏడవాలి, ప్రభు దగ్గరికి వెళ్ళి గోజాడాలి. ఆయనకిష్టమైతే ఏదో ఒక ఘడియలో ఒక్క మారలా తాకితే విడుదల వచ్చేస్తుంది. స్వస్థపరిచి ఆ బిడ్డ క్షేమం కోరి ఒకవేళ ఉండి అతని పట్ల ఆమె పట్ల ప్రణాళిక ఉంటే దేవుడు తక్షణమే ముడతాడు. లేదు నలుగుతున్నాడు, వేదన పడుతున్నాడు, ఇక్కడ ఉంచటం ఇష్టం లేదు, ఇంతకంటే విశ్రాంతికరమైన స్థలంలోకి తీసుకెళ్ళటం దేవుని చిత్తమైంది, ఆ పనన్నా చేస్తాడు. అటు ఇటు కాకుండా నలగనివ్వడు. ఉంచితే ముట్టి బాగు చేసి నిలబెట్టి వాడుకుంటాడు. లేకపోతే ఇంకొచ్చే నా కుమారుడా నా కుమార్తె అని మహిమయుక్తమైన సంతోషంలోకి పిలుచుకున్నా పిలుచుకుంటాడు. ఏదో పరిష్కారం వచ్చింది. ప్రభుకి స్తోత్రం. గట్టిగా చెప్పు. కానీ ఈ సమాధానం పొందాలంటే ఏం చేయాలి? భయపడతా, కృంగిపోయి వేదన పడతా, వాళ్ళని చూసి ఏడుచుకుంటా కూర్చోకూడదు. వారి పక్షంగా దేవుని ముందు కూర్చోవాలి. తాడో పేడో ఆయన తేలుస్తాడు. మూడు. నాలుగవది, పాపమును బట్టి భయపడేవాళ్ళు. ధైర్యము చెడిన వారికి ఏం చేయమన్నాడు? ధైర్యపరచుడి అన్నాడు. కొంతమంది ఆత్మీయ జీవితంలో కొంతకాలం బాగానే ప్రయాణం చేసి తర్వాత ఊహించని పరిస్థితులు తారసిల్లినందున తొట్టుపడి స్పిరిచువల్ లైఫ్లో బలహీన పడిపోయి మొహం జల్లక కూర్చుంటారు. దేవుని ముందుకు రావడానికి గుండె జాలదు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, దహించు అగ్ని. ఆయన ముందుకెళ్ళాలంటే దోషరహితమైన జీవితాన్ని కలిగి ఉండాలి. నేను పొరపాటు పడ్డాను, తప్పుడు జీవిత విధానంలో ఉన్నాను, నేను బలహీనపడ్డాను, నేను వీక్ అయ్యాను, నేను ఏ ముఖం పెట్టుకొని దేవుని ముందుకు వెళ్ళాలి, నేను ఒక వేషధారిని, నేను అర్హుణ్ణి కాదు, అర్హురాల్ని కాదు, నేను అలా ఇలా అని తమను తాము నిందించుకుంటూ దేవుని ముందుకెళ్ళడానికి మొహం జల్లక భయపడి సిగ్గుతో మరుగైపోతూ ఉంటారు. మనం పిలిస్తే తప్పకుండా వస్తాను పదండి అంటారు, కానీ రారు.
ప్రార్థన చేద్దాం రా అంటే తప్పకుండా ఈరోజు వస్తానంటారు, రారు, సైడ్ అయిపోతారు. సన్నిధికి రా అంటే భలే పని, నేను తప్పకుండా వస్తానంటారు, కానీ మొహం జల్లదు, రారు. ఎందుకంటే తమ అపరాధమును గూర్చిన భయం, ధైర్యం చెడి కృంగుబాటులోకి వెళ్ళిపోయి దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. అలాగని ప్రశాంతంగా ఉంటారా? వారు దేవుని సంబంధులు అయినందున తొట్టుపడి ఆ తొట్టుపాటులో నిలవలేక, దేవుని దగ్గరికి రాలేక మధ్యలో నరకయాతన అనుభవిస్తూ ఉంటారు. అప్పుడు దేవుని సంబంధంగా మనం ఏం చేయాలి? ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఖచ్చితంగా వాళ్ళని దర్శించాలి, వాళ్ళతో మాట్లాడాలి. నువ్వు తొట్టుపడ్డావు, బలహీనపడ్డావు. ఆత్మీయత ఆత్మీయ జీవిత యాత్రలో ప్రతిసారి గెలుపు మనదే ఉండకపోవచ్చు. కొన్నిసార్లు ప్రత్యర్థి దాడి మన మీద జరగవచ్చు. ఆ జరిగిన దాన్ని బట్టి నువ్వు తొట్టుపడి ఉండొచ్చు. అయితే పడ్డ దగ్గరే నువ్వు ఉంటే సాతాను నవ్వుతాడు, సాతాను గెలుస్తాడు. ఆ పడ్డ స్థితిలో నుండి తిరిగి లేచి దేవుని ఆశ్రయించి క్షమాపణ కోరి ఆయన రక్తంలో కడిగేసుకుని మళ్ళా శత్రువు మీద యుద్ధం ప్రకటిస్తే దేవుడు సంతోషిస్తాడు. అయిందేదో అయిపోయింది, మళ్ళా నువ్వు దేవుని పాదాల దగ్గరికి వచ్చి దేవుణ్ణి క్షమాపణ కోరి సరిదిద్దుకొని నూతన పరచబడి శత్రువు మీద యుద్ధం ప్రకటిస్తే దేవుడు సంతోషిస్తాడా? లేకపోతే పడ్డ వ్యక్తి పడ్డ దగ్గరే ఆగిపోయి భయంతో దేవుని ముందుకు రావడానికి మొహం చల్లక కృంగిపోయి కుమిలిపోయి ఆవేదన పడుతుంటే దేవుడు సంతోషిస్తాడా? దేని బట్టి సంతోషిస్తాడా? పడ్డవాడు పడిపోయిన దగ్గరే ఉంటే సైతాన్ నవ్వుతాడు, బాగా అయిందిరా నువ్వు ఇట్ట కావాలని నేను చేశా అంటాడు వాడు. పడ్డోడు పడ్డ దగ్గర ఉంటే సైతాన్ నవ్వుతాడు. పడ్డవాడు విదిల్చుకొని లెగిచి దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరి దేవునితో సమాధానపడి మళ్ళీ శత్రువు మీదకి కత్తి తీసుకొని వస్తే వాడు భయపడతాడు, దేవుడు సంతోషిస్తాడు. ఇక వీడు లేవకుండా పడేశాను, మళ్ళా లేచాడేంది వీడు? ధైర్యము చెడిన వారికి ధైర్యపరచుడి. దేవుని పని చేసినటువంటి గొప్ప సేవకుడు ఒక ఆయన ఆత్మీయ జీవితంలో ఏ విషయంలోనో తొట్టుపడ్డాడు పాపం. మొహం చెల్లట్లా దేవుని ముందుకు రావాలంటే, దేవుని సేవ చేయాలంటే ఏం తప్పు చేశాడు అని అడగవాకండి నన్ను, నాకు తెలియదులే, నాకు తెలియని నేను ఎట్ట చెప్పేది. మొత్తానికి ఒకటైతే జరిగింది, మొత్తానికి దేవునికి ఆయనకి మధ్య అభ్యంతరకరమైన విషయం ఏదో జరిగింది. ఆత్మీయ జీవితంలో ఒక అంతస్తుకు పోయినప్పుడు ఇంత చిన్న పొరపాటు కూడా ఇంత కనపడిద్ది.
ఆత్మీయ పసితనంలో ఉన్నప్పుడు పెద్ద తప్పు కూడా చిన్నదానిలాగానే కనపడిద్ది. ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ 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 పరిపూర్ణత వైపు వెళుతున్న వానికి చిన్న పొరపాటు కూడా పెద్దదిలా కనపడిద్ది. మొత్తానికి పాపం ఆయనకి ఏం కలిగిందో ఏమో, కృంగిపోయాడు. దేవుని పని చేయాలంటే మనసు రావట్లా, నేను అనర్హుణ్ణి, అనర్హురాల్ని, అయోగ్యుణ్ణి అని కొంతమంది అంటుంటారు కదా, అట్లాగే ఆయన కూడా అనుకున్నాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా అనుకుని దేవుని పని మానేశాడు. ఎందుకంటే చేస్తే కరెక్ట్గా చేయాలి బ్రదర్, లేకపోతే చేయకూడదు, అట్లిట్లా ఎందుకు చేయాలి, కాబట్టి నేను కరెక్ట్గా లేను దేవుని ముందు, నా జీవితం సరైనదిగా లేదు, కాబట్టి ఆయన కార్యానికి నేను తగిన వాడిని కాను, అందుకే నేను చేయదలుచుకోలేదు అని ఆగిపోయాడు. దేవుని ముందుకు రావడానికి, దేవుని కార్యం చేయడానికి భయపడ్డాడు. కనీసం దేవునితో వచ్చి ఆయనతో మాట్లాడి సమాధాన పడే ధైర్యం కూడా చేయలేకపోయాడు. ఈ సంగతి ఓ మిషనరీ దొరగారికి తెలిసింది. తెలిసి వెళ్ళి ఆయన కలుసుకున్నాడట. వాక్యం ఉందిగా, ధైర్యము చెడిన వారికి ధైర్యం ఇవ్వండి అని అన్నాడు కదా, ధైర్యపరచండి అన్నాడు కదా. పాపం దైవజనుడు వెళ్ళాడు ఆ దైవజనుడి దగ్గరికి. వెళ్ళి డైరెక్ట్గా ఆయనతో నువ్వు అలా నువ్వు ఇలా అనేం మాట్లాడలా. బ్రదర్ నాకు డౌట్ వచ్చింది, కొన్ని రోజులుగా ఈ డౌట్ నన్ను వేధిస్తుంది, మీరు నాకు ఆన్సర్ చేయండి అన్నాడట. ఏంటి బ్రదర్ డౌటు? మీ డౌట్లకు ఆన్సర్ చేసేంత నాకు ఎక్కడుందిలే అన్నాడు మళ్ళా నిరాశగా. లే బ్రదర్ అలా అనకండి, నీ కాస్త కూస్త వాక్య అవగాహన ఉంది, మీరు మాత్రమే చెప్పగలరు అన్నాడట. అడగండి బ్రదర్, నీకు ఆ నమ్మకం ఉంటే చూద్దామన్నాడు. యేసు రక్తంలో ప్రతి పాపాన్ని కడిగే శక్తి ఉందా, లేకపోతే కొన్ని పాపాలను మాత్రమే కడిగే శక్తి ఉందా అనే విషయంలో నాకు సందేహం వచ్చింది బ్రదర్. యేసు రక్తము ప్రతి పాపమును కడగలేదేమో అని నా డౌటు, కొన్ని పాపాలను మాత్రమే కడగగలుగుతుందని నా డౌటు అన్నాడు. వెంటనే ఆయనకు ఆవేశం వచ్చింది. ఎంత మాట, మీరు లేఖనం చదవలేదా? యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనంలో ఏం రాయబడి ఉంది? ఆయన వెలుగులోనున్న ప్రకారం మీరును వెలుగులో నడిచిన యెడల ఆయనతో అన్యోన్య సహవాసము గలవారై ఉందురు. అప్పుడు యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును అని లేదా?
కొన్ని పాపాల నుండి అన్నాడా? ప్రతి పాపం నుండి అన్నాడా? లేఖనం ఏమి చెప్పుచున్నది? ప్రతి పాపము నుండి పవిత్రునిగా చేస్తాడనుంది. అయ్యా మీరు ఎలా అనుకుంటున్నారు అలాగా కొన్ని పాపములనే యేసు రక్తం కడుగుతుందని? యేసు రక్తము అన్ని పాపములను కడుగుతుంది అన్నాడు. వెంటనే మళ్ళీ ఈయన అన్నాడు, లే బ్రదర్ నాకు డౌట్గా ఉందిలే, అన్ని పాపాలు కాదు కొన్ని పాపాలే అన్నాడు మళ్ళీ. అరే లేఖనం ఎలా ఉంటే నువ్వు అలా ఎలా అంటావయ్యా? నాలుగైదు సార్లు అదే మాట రెట్టించాడు. ఆయనకి విసుగొచ్చింది. ఎవరికి? జవాబు చెప్పే ఆయనకి విసుగొచ్చింది. అడిగాయన అడుగుతున్నాడు, లేదు బ్రదర్ మీరు ఎన్నన్నా చెప్పండి, ఎందుకో నాకు డౌట్ కొడుతుంది అంటాడు ఈయన. ఇంత స్పష్టంగా వాక్యం ఉంటే మీకు అనుమానం ఎందుకు వస్తుంది సార్ అంటాడు ఆయన. ఏం లేదులేండి, మీరేదో తప్పు చేశాను, నేను ఇంకా దేవుని పని చేయనని సర్దుకున్నారంట కదా, మరి మీ తప్పు మరి దేవుని పనికి మిమ్మల్ని అనర్హునిగా ప్రకటించేసింది అంటే మరి ఆ తప్పును కడిగే శక్తి యేసు రక్తంలో లేకపోబట్టే కదా సార్ మీరు అలా ఫిక్స్ అయిపోయింది అన్నాడు. ఆ పొరపాటు లేక ఆ పాపము, ఆ దోషము, అపరాధం ఏదైతే ఉందో దాన్ని కడిగే శక్తి యేసు రక్తములో లేదని మీరు నమ్ముచున్నందునే కదా మీరు దేవునికి దూరమై దేవుని పనిని నిర్లక్ష్యం చేసి అలా కూలబడిపోయారు. యేసు రక్తము ప్రతి దోషమును పరిహరిస్తుందని నీవు నమ్మిన ఎడలా ఈరోజు పని మానేసి ఇక్కడ ఎందుకు కూర్చుంటావు? ఇప్పుడు శత్రువు నవ్వుతున్నాడు కదా నిన్ను చూసి. నువ్వు ఈ గతి పట్టాలనే కదా వాడు నిన్నంత శోధించింది. నువ్వు ఆత్మీయంగా దిగజారిపోయి పని మానేసి పతనం వైపు నడవాలనే కదా వాడు నిన్ను శోధించింది. వాడు అన్నట్టుగానే నువ్వు ఓడిపోయి వాడికి తావిచ్చి ఈరోజు దేవుని సిగ్గుపరుస్తున్నావు నువ్వు. నిన్ను చూసి వాడు పగలబడి నవ్వుతున్నాడు. సోదరా, నువ్వు ఈ గతి పట్టాలనే, పని చేసే నిన్ను పనికి రాకుండా పని చేయకుండా చెడగొట్టాలనే వాడు నిన్ను ఆ విషయంలో శోధించాడు. లే, దేవుని మహిమపరచు, దేవుని ఆశ్రయించు, ఆయన రక్తంలోని దోషము కడిగేసుకో, దేవునికి లోబడిపో, సాతాను ఎదిరించు. అంటే ఏం మాట్లాడకుండా లేచి గదిలోకి వెళ్ళిపోయి కన్నీళ్లతో ఇక ప్రార్థన చేయటం మొదలుపెట్టాడట. దేవునికి స్తోత్రం. ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి కో రక్షక, ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి కో రక్షక, ఎన్న సఖ్యముగాని పాపములన్నీ మోపుగ వీపుపై బడి యునవిదె నడలేక తొట్టిల్లుచున్నవాడను నన్ను దయగను ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి కో రక్షక. దేవునికి మహిమ. ఈ చరణ ఈ ఈ పాట మొత్తంలో అదే వేడుకుంటాడు. మసిబొగ్గు వలె నా మానసమెల్లగా పేదో శసమోహముల్ మచ్చలై, మసిబొగ్గు వలె నా మానసమెల్లగా పేదో శసమోహములు మచ్చలై, అసితమగు ప్రతి డాగు తుడువను గసటు గడిగి పవిత్ర పరపను, అసితమగు ప్రతి డాగు తుడువను గసటు గడిగి పవిత్ర పరపను, అసువులిడు నీ రక్తమేయని మసలకిప్పుడు సిలువనిదెగని ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి కో రక్షక. దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. చూసారా వెళ్ళి ఏం చేశాడు దైవజనుడు? ఇనుము చేత ఇనుము పదునగినట్లు, అగ్ని చేత అగ్ని రాజేయబడినట్లు దైవజనుడు వెళ్ళి చప్పజల్లారిన దైవజనుడు తిరిగి మండించి లైన్లో తీసుకొని వచ్చాడు. పో సోదరా పో, దేవుని మహిమపరచుపో. పనికిరాను, పనికి మాలిన వాడిని, పనికిరాని దాన్ని అని కూర్చున్న కాడే కూలబడితే శత్రువుగాడు అనుకున్న పని అయినట్టే. నువ్వు ఆ గతి పట్టాలనే వాడు నిన్ను శోధించింది. చివరికి వాడు అనుకున్నదే చేసిన వాడివి అవుతావు. లే, దేవుని పాదాలు పట్టుపో, క్షమాపణ కోరుపో. ఆయన రక్తం ఇప్పుడు నీ మీదకి పంపిస్తాడు, కడిగేస్తాడు పో, పో, శుద్ధి చేస్తాడు పో, నూతన పరుస్తాడు పో. వాడెవడు సైతం చెప్పడానికి నిన్ను క్షమించడని? బహుగా క్షమించువాడని ఆయనకు పేరు. నా సహోదరుని నేను ఎన్ని మార్లు క్షమించాలి ప్రభువా అని అడిగితే, ఏడు మార్లు క్షమిస్తే చాలా అంటే డెబ్బది ఏళ్ల మారుల మట్టుకని జీవితకాలం క్షమించాలి నాయన అని చెప్పి నా ప్రభు నిన్ను క్షమించడా పో? ఎందుకు అనుకుంటున్నావు క్షమించడని? అప్పుడేం జరిగిద్ది? కృంగిన వాడు తిరిగి లెగుస్తాడు, తొట్టుపడ్డవాడు తిరిగి బలపడతాడు, దారి తప్పిన వాడు తిరిగి త్రోవలోకి వచ్చి ఇక లైన్లోకి వస్తాడు. ఇక మళ్ళా సైతాన్ని గాడికి తలనొప్పి స్టార్ట్.